హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు గురువారం కదా, బాబావారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా తర్వాత టిఫిన్ అయితే ఉప్మా చేశాను. అదేనండి బొంబాయి రవ్వ ఉప్మా, తెల్లనొకది టిఫిన్ అయితే అది. పిల్లలకైతే దోశ పిండి ఉంది, అది చిన్న చిన్న దోశలేసి పిల్లలకి పెట్టాను. నేనైతే కొంచెం టమాటా, ఇంట్లో నేను టమాటా పచ్చడి చేశాను, దాంతో పెట్టుకుని ఇలా దాన్ని వేసుకుని ఇలా తినేసాను. పిల్లలకైతే ఎగ్ రైస్ చేసి ఇచ్చాను లంచ్ బాక్స్ మధ్యాహ్నానికి. బా కొంచెం ఆరబెడుతున్నాను, వేడి వేడిది పెట్టేస్తుంటే ఇలా చాటు పెట్టి ఒకలా ఉంటుంది. దోశలు అయితే బుల్లి బుల్లి దోశలు వేసి వాళ్ళకి మధ్యాహ్నం పదింటికి స్నాక్స్ బెల్లలో తింటారని అలా వేసి ఇచ్చాను. పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ అక్క అయితే ఇప్పుడే కిందకి వెళ్ళిపోయింది వీడికంటే ముందు. కొత్త ఐడెంటిటీ కార్డు ఉంది, మొన్నే ఇచ్చారు ఆ ఐడెంటిటీ కార్డు. నాకు చూపిస్తున్నాడు, భలే బాగుందిరా అంటేను ఫోటో చూడు నానమ్మ అని నాకు మళ్ళీ ఆగి మళ్ళీ వాడు ఫోటో చూపిస్తున్నాడు. బాగుంది. పాప ముందుగా వెళ్ళిపోయింది, వీడు వెనకాల వెళ్తున్నాడు. పిల్లలు అయితే అలా వెళ్ళిపోయారు. ఇంకా వంట అయితే వేడిగా రైసు, ఇంకా ఇదైతే సాంబారు, సాంబార్ పెట్టాను. పిల్లలు ఎగ్ రైస్ తీసుకెళ్ళిపోయారు కదా, ఇది సాయంత్రం వచ్చిన తర్వాత తినిపిస్తాం దీంతో. ఇంకా దానిలోకి అయితే ఇలా వడియాలు, ఇవి మొన్న సమ్మర్లో జంతికలు గొట్టంతో వేసిన వరిపిండితోటి పెద్ద వడియాలు కాకుండా ఇలా సన్నగా వేసాము. అవి పిల్లలు బాగా తింటున్నారని. ఇదైతే బూడిద గుమ్మడికాయ వడియాలు, ఇవి అందరికీ తెలిసిందే. సాంబార్ కాసినప్పుడల్లా ఏదో ఒక వడియాలు కానీ అప్పడం కానీ వేగిస్తాం కదా. ఇంక ఇదైతే ఇది. ఇంకా పెరుగు అయితే తోడుకుంది. ఇంకా ఆ తర్వాత అయితే ఆషాఢ మాసంలో వండుకునే తెలవపిండి కూర అండి. ఇది తెలిసిందే కదా, అంటే నువ్వు పప్పు నువ్వు ఆయిల్ తీసేసినప్పుడు మిగిలిన వచ్చిన పప్పు పిండిని తెలగపిండి అంటారు. నువ్వులతో పి ఆయిల్ దాన్ని కూర వండుకుంటాం కదా ఆషాఢ మాసంలో. కాస్త ఉంటే ఈరోజు వండేసాను ఆ తెలగపిండి కూర. ఇంక ఇదేంటి పోపుల బాక్స్ అనుకుంటున్నారా? పోపుల బాక్స్లో లోపల గిన్నెలతో కేక్ వేసానండి. ఎప్పుడు గిన్నెలోనే వేస్తాం కదా, ఇదైతే పిల్లలు ఒక్కొక్క గిన్నె తీసుకుని ఎంజాయ్ చేస్తారేమో అని సరదాగా ఇది వేసుకున్నాను. పోపుల బాక్స్ స్టీల్ది కొన్నప్పుడు ఈ సీవండిది పడేయడా తీసేద్దాం అనుకున్నాము. సరేలే తీసేస్తే ఏమొస్తుందిలే, ఇలా ఏదో ఒకటి చేయొచ్చు అని పక్కన పెట్టి ఈ గిన్నెల్లో వేయాలనిపించి వేసాను. భలే బాగా వచ్చిందండి. రోల్ రోల్ కేక్లా ఉంది నానమ్మ అని అంటున్నారు. కేక్ అయితే ముక్కలు చేసిన దానికంటే ఫ్లాట్గా చేసి ఒక ముక్కలు కట్ చేసి ఇచ్చిన దానికంటే ఇలా గిన్నెల్లో ఉన్న రోల్ కేకులాగా ఎంజాయ్ చేసుకుంటూ పిల్లలు భలే సరదాగా ఇష్టపడి తిన్నారు. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఏదో ఒక వెరైటీ ఉంటే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, ఇంట్రెస్ట్గా తింటారు అని. కేకు గిన్నెలో పిండి పోసినప్పుడు సగం పోస్తే సరిపోతుంది, కొంచెం వెల్త్గా పోసాను, అందుకే పొంగిపోయి కిందకంట వచ్చేసింది. ఈసారి తెలిసింది సగమే వేయాలి, సగం పొంగుతుంది అని. ఏదైనా ఒకటి చేస్తేనే కదండి తెలిసేది మనకు కూడాను.
గిన్నెలో అయితే సగం వేస్తే పొంగేది. దీనికి కూడా అంతే. మా మనవరాలు తినేసి బాగుంది అని అంటుంది. ఇంకా వాడిని చూసి రోల్ కేక్ని కట్ చేసుకుని మరీ తింటుంది ఇది. ఈసారి చాక్లెట్ చిప్స్ వేయి నానమ్మ అంటుంది అందులోను. సరే ఈసారి ఉన్నప్పుడు వేస్తాను అంటే నవ్వుకుంటుంది. ఇంకా వాళ్ళక్క చూపించిందని బుడ్డోడు నేను నేను అంటున్నాడు. వీడు కూడా ప్లేట్ పట్టుకుని వాడిని కూడా చూపించమంటున్నాడు. మా పిల్లలిద్దరికీ హాయ్ చెప్పండి. ఇంక ఇదైతే గిన్నెల్లో వేయగా కాస్త పిండి ఉంటే ఇది కూడా ప్లాట్ కేక్ వేసాను ఒక ప్లేట్లో పోసి. ఆ ప్లేట్లో ఇలా వచ్చింది. వీడు కట్ చేసుకుంటాను అని వాడే తీసుకుంటున్నాడు, కానీ చాకు ఎటు పెట్టాలో వాడికే తెలియట్లేదు. తిరిగేసి కట్ చేస్తున్నాడు. అటు కాదు ఇటు అంటున్నాను, కానీ వాడు అసలు కట్ చేయలేకపోతున్నాడు. ఏదో ఏదో చేయాలనుకుంటున్నాడు, కానీ వాడికి రావట్లేదు అది. అలా ముక్క తీసిస్తే తింటున్నాడు. పై పైనే కట్ చేస్తే రాదు కదండి, లోపలికంటే కట్ చేస్తేనే కదా ముక్క వచ్చేది. వాడికి తెలియక ఏదో పైన ఇలా కట్ చేస్తున్నాడు. వీడు దీన్ని తింటున్నాడు, బాగుంది అంటున్నాడు. ఏదో ఒకటి చూడాలి చేపించాలి అని అనుకుంటున్నారు. ఇదైతే కనుక మొన్న పనసతొనలు తిన్నాం కదా, గింజలు ఉన్నాయి. దీన్ని ఇలా ఉప్పు వేసి ఉడికించి తింటే కూడా బాగుంటుంది. మధ్యాహ్నం తినొచ్చులే పడేయడం ఎందుకని ఇలా కుక్కర్లో వేసి నాలుగు విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టాను. ఉడికింది. ఆరిన తర్వాత వలుచుకుని తింటే బాగుంటాయి ఇవి. కూర కూడా చేసుకోవచ్చు. మొన్న కూర వండాను కూడా. ఇంకా తొందరగా ఈ పనంతా చేసేసుకుని బాబావారి గుడికి వెళ్ళాను. అప్పటికే హారతి పాట స్టార్ట్ చేస్తున్నారు. సరిగ్గా సమయానికి వెళ్ళాను అనిపించింది మనసులోను. ఇంకా బాబావారి దర్శనం అయితే అలా జరిగింది. బాబావారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా బయటికి రాగానే ఇక్కడ శివలింగం, నంది ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా దర్శించుకున్నాను. ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. సాంబార్ రైస్ తీసుకుని బయలుదేరాము. ఇవాళకి ఇంతేనండి. Thank you, bye. Share చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.